హాయ్ అండి అందరికీ, నేను మీ Pharmacist ప్రసాద్ని. జనరల్గా రెండు క్వశ్చన్లు అడగాలనుకుంటున్నాను. మీలో ఎంతమంది డాక్టర్ చెప్పిన విధంగా మందులు వాడుతున్నారు? దాదాపుగా అందరూ డాక్టర్ చెప్పిన విధంగా మందులు ఫాలో అవుతున్నారు కదా. రెండో ప్రశ్న, ఎంతమంది డాక్టర్ చెప్పిన విధంగా ఫుడ్ తీసుకుంటున్నారు? దీనికి సమాధానం దాదాపుగా నో అనే చెప్పొచ్చు. అయితే డాక్టర్లు మందులతో పాటుగా ఏం తినాలో, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలో ఎందుకు చెప్తారు? మందులకి తీసుకునే ఆహారానికి ఏమైనా సంబంధం ఉందా? డాక్టర్ చెప్పిన విధంగా తినకపోతే ఏమవుతుందో చిన్న ఉదాహరణలతో వివరిస్తాను. చిన్న వీడియో మిస్ అవ్వకుండా చూడండి. డాక్టర్స్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఎలా ఉంటుందంటే, కొందరు అనవసరంగా మందులు రాయదలుచుకోరు, ఎక్కువ డోస్వి కూడా రాయరు. తక్కువ మందులతో బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వాలని ట్రై చేస్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, కొన్ని మందులు రాసి మందులతో పాటుగా మీకు ఆ మందుల చిట్టిలోనే కింద ఈ ఫుడ్ తీసుకోండి, ఇది తీసుకోండి, అది తీసుకోండి అని చెప్పి మీకు అడ్వైజ్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే, మీరు వేసుకునే ట్యాబ్లెట్ యొక్క డోసు తక్కువ ఉంటుంది, అంటే దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు తక్కువ ఉంటాయి. డాక్టర్ అడ్వైజ్ చేసిన ఫుడ్ తీసుకోవడం వల్ల అది కూడా మీకు ఒక మందులాగా పనిచేస్తుంది. మీ బాడీ కంప్లీట్గా దాన్ని రిసీవ్ చేసుకోగలుగుతుంది. ట్యాబ్లెట్ చేసే పనే మీరు తీసుకునే ఫుడ్ కూడా అదే పనిచేస్తుంది. ఉదాహరణకి పొటాషియం లోపం ఉందనుకోండి, సీరం పొటాషియం కానీ మీ బాడీలో కనుక తక్కువ ఉంటే మీకు గుండె దడ రావడం కానీ, మజిల్ పట్టేసినట్టు అనిపించడం కానీ, నరాలు గుంజినట్టు అనిపించడం కానీ, చికాకు కానీ, ఇలాంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. డాక్టర్ ఏం చేస్తారంటే పొటాషియం సప్లిమెంట్స్ ఇస్తారు. కానీ పొటాషియం సప్లిమెంట్స్తో పాటుగా మిమ్మల్ని కొన్ని అరటి పండ్లు కూడా డైలీ కొన్ని ఒకటి రెండు అలా తినమని చెప్తారు. దీనివల్ల ఏమవుతుందంటే, పొటాషియం సప్లిమెంట్స్, ఈ కెమికల్ సప్లిమెంట్స్ మనం తీసుకుంటే బాడీ దాన్ని గ్రహించుకునే శక్తి కంటే మనం న్యాచురల్గా ఫుడ్ ద్వారా లభించే పొటాషియంని బాడీ గ్రహించుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. కొంతమంది జనరల్గా ఏం చేస్తారంటే, బ్లడ్ తక్కువగా ఉందని చెప్పి ఐరన్ సప్లిమెంట్స్ వాడుతూ ఉంటారు. ఐరన్ సప్లిమెంట్స్ వాడినా అది మీ బాడీకి అందాలంటే vitamin c అవసరం. vitamin c అనేది మీ బాడీ ఐరన్ని అబ్జర్వ్ చేసుకునే శక్తిని, గ్రహించుకునే శక్తిని vitamin c మాత్రమే పెంచుతుంది. బాడీలో తగినంత vitamin c లేదనుకోండి, మీరు ఎన్ని ఐరన్ ట్యాబ్లెట్లు వేసినా అది మీ బాడీకి పనిచేయదు. దాన్ని మీ డంపింగ్ యార్డ్ చేసినట్టే ఐరన్ ట్యాబ్లెట్స్ తోటి మీ బాడీని. సో డాక్టర్ అడ్వైజ్ లేకుండా మీ సొంతంగా మందులు వాడకండి. చిన్న చిన్న మందులే చాలా ప్రమాదం తెచ్చిపెడతాయి. పేషెంట్కు ఉన్న ఇతర హెల్త్ కండిషన్స్ బట్టి ట్యాబ్లెట్ యొక్క బిహేవియర్ని బేస్ చేసుకుని డాక్టరు ఏ ట్యాబ్లెట్ ఎంత డోస్లో ఎప్పుడు ఎలా వాడాలనేది వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. డాక్టర్ చెప్పిన విధంగా తూచా తప్పకుండా పాటించడమే మీకు చాలా మంచిది.
అప్పుడే మీరు ఆ ట్రీట్మెంట్ యొక్క కంప్లీట్ బెనిఫిట్ మీరు పొందగలుగుతారు. ఫుడ్ గురించి చెప్పినా సరే నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ చెప్పింది చెప్పినట్టు ఫాలో అవ్వండి, మీకే మంచిది. హై బీపీ ఉన్నవాళ్ళు తలనొప్పి ట్యాబ్లెట్ కనుక వేసుకుంటే కొన్నిసార్లు చాలా ప్రమాదానికి దారితీస్తుంది. అప్పటికప్పుడు ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.